Hi friends, welcome back to my channel. ఈరోజు మరో బ్యూటిఫుల్ శారీతో అయితే వచ్చేసానండి. ఈ శారీ నేను అమ్మ కోసం అయితే ఆర్డర్ పెట్టాను మీషో నుంచి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాతో పాటు మీరందరూ కూడా చూసేసేయండి. నేను చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే నేను చాలా ఇష్టంతో పెట్టాను ఈ శారీ. నాకు చాలా నచ్చింది మీషోలో చూడంగానే. మల్టీ కలర్ శారీ అనమాట. శారీ అసలు చూడకముందే నాకు అసలు చాలా బాగా నచ్చేసింది. నేను ఆన్లైన్లో చూసినప్పుడు ఒకలాగా ఉంది, ఇంటికి వచ్చినప్పుడు ఒకలా ఉంది. ఎలా చూశానో అక్కడ బాగుందా లేకపోతే ఇంటికి వచ్చిన తర్వాత బాగుందా ఏంటి అనేది నేను వీడియోలో చెప్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ ఈ పేపర్ పెట్టారు, ఏంటి అనుకున్నాను. ఏంటి ఈ పేపర్ అనేది మాత్రం నేను డీటెయిలింగ్గా చూడలేదు. ఫస్ట్ నేను అనుకున్నాను శారీ క్యాట్లాగ్ ఫోటోనేమో అనుకున్నాను. కాకపోతే ఏదో కాయిన్స్ యాడ్ అవుతాయి సంథింగ్ ఏదో ఉంది. ఆ పేపర్ ఏంటో ఎందుకని చదవలేదంటే ఆ టైంలో మా బాబు పడుకున్నాడు. ఒకవేళ వాడు వెంటనే లేచేస్తాడండి, ఎక్కువసేపు పడుకోడు. వాడు లేచాడంటే కనుక నాకు వీడియో తీసుకోవడం అవ్వదు. అట్లానే నాకు వీడియో తీసేవాళ్ళు కూడా లేరండి. మ్యాక్సిమం అన్ని వీడియోస్ నేనే తీసుకుంటాను. అందుకని చెప్పేసి ముందు ఆ పేపర్ వద్దులే పక్కన పెట్టేసేద్దామని చెప్పినని క్యాట్లాగ్ ఫోటోనేమో మీకు కూడా చూపిద్దాం అనుకున్నాను, బట్ కాదు కదా అని పక్కన పెట్టేశాను. సో బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ కలర్ అనమాట. నేను అంతకుముందు కూడా మీషోలో శారీ పెట్టుకున్నాను. ఆ బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా వచ్చిందనమాట. మీటర్ వచ్చింది బ్లౌజ్ పీస్, అలాగే పెద్ద పన్నా అనమాట. మనం త్రీ ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించుకునేంత పెద్దగా అయితే ఉంది. షైనీ క్లాత్, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు శారీ ఓపెన్ చేసేద్దాం. నేను వీడియోలో చూస్తే ఇప్పుడు మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ షైనీగా చమ్కీస్ అయితే వచ్చాయండి. షైనీ షైనీగా ఉన్నాయి అవి. ఇదే సేమ్ నేను మీషోలో చూస్తే అసలు ఇలా చమ్కీస్ అయితే ఏం లేవు, ప్లెయిన్గానే ఉంది. అయినా కానీ చాలా బాగుందని ఆర్డర్ పెట్టుకున్నాను. బట్ ఇంటికి వచ్చి చూస్తే చమ్కీస్ అవి కూడా యాడ్ అయ్యి ఇంకా బాగుంది శారీ. మినీ క్రష్ మోడల్ అని చెప్పుకోవచ్చు. పూర్తిగా క్రష్ కాదు, సెమీ క్రష్ అనమాట. కొంచెం క్రష్ ఉంది. నాకు ఎక్కువ క్రష్ ఉంటే నచ్చదు. నేను ఇట్లా అనుకోలేదు క్రష్ ఉంటుందని, బట్ చాలా బాగుంది. చూస్తున్నారా, మీకే అర్థమవుతుంది. శారీ మొత్తం చూపిస్తాను ఉండండి. మొత్తం శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. పళ్ళుకి సపరేట్ ఏం లేదండి.
చూస్తున్నారు కదా, ఇలాంటి శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటాయి. వీడియోలో చమ్కీస్ అవి కనిపిస్తున్నాయో లేదో నాకు తెలియట్లేదు, కానీ రియల్గా అయితే నిజంగా చాలా చాలా బాగుంది. నేను ఫోటోలో చూసినప్పుడే నాకు బాగా నచ్చింది. అట్లాంటిది రియల్గా చూసిన తర్వాత విత్ చమ్కీస్, అలాగే ఆ లైట్ క్రష్ అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. కొంచెం బ్లౌజ్కి వర్క్ చేయించుకున్నా బాగుంటుంది, లేకపోతే అలా వేసుకున్నా కానీ పార్టీ వేర్గా కూడా చాలా బాగుంటుంది. నైట్ టైం కట్టుకుని వెళ్తే. ఒక్కసారి లుక్ చూపించేస్తాను చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఖచ్చితంగా నేనైతే తీసుకోమని చెప్తాను. ఈ శారీకి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఈ శారీ వచ్చేసి నాకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది.